Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే అభివృద్ధికి 1.18 లక్షల కోట్లు అని చెప్పేసి నిన్న మనకి కేంద్ర క్యాబినెట్ ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో నరేంద్ర మోదీ గారు ఆగస్టు 15వ తారీఖున ఎర్రకోటపై నుంచి ఏదైతే మనకి ఇండిపెండెన్స్ డే సందర్భంగా మరి ఏదైతే ఓబీసీ అంటే అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్కి సంబంధించి చేతి వృత్తులు చేసుకునే వారికి సో ఖచ్చితంగా 13,000 కోట్ల రూపాయలతో మేము ఒక స్కీమును తీసుకొస్తాము అని చెప్పేసి 15వ తారీఖున, ఆగస్టు 15వ తారీఖున సో అతను చెప్పడం జరిగిందండి. సో దానికి సంబంధించి నిన్న క్యాబినెట్ అనేది 13,000 కోట్ల రూపాయలని మేము ఓకే చేశాము అని చెప్పేసి ఆమోదించాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా డిజిటల్ ఇండియా సో ఈ కార్యక్రమంలో భాగంగా సో ఈ స్కీమ్ని మరింత సమృద్ధివంతంగా అంటే ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో కొన్ని కోట్ల రూపాయలు మేము కేటాయించామని చెప్పేసి రాబోయే 10 సంవత్సరాలలో 10,000 ఎలక్ట్రికల్ బస్సెస్ మేము తీసుకొస్తాము అని చెప్పేసి నిన్న క్యాబినెట్లో డిస్కస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 1-2 బిట్లు అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో అవేంటో చూద్దాము. సో ఇది మనం చూసినట్లయితే పట్టణాలు నగరాలలో విద్యుత్ బస్సులు వృత్తి పనులకు ఊతంగా 13,000 కోట్లతో PM Vishwakarma. So దీన్ని సెప్టెంబర్ 17 అండి. సో నెక్స్ట్ మంత్ సో ప్రారంభించబోతున్నామని చెప్పి చెప్పారు. డిజిటల్ ఇండియాకు 14,903 కోట్లు కేటాయించాము అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇలా కేంద్ర క్యాబినెట్ నిర్ణయాలు నిన్న తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఫస్ట్ మనకి పట్టణ నగరాలలో విద్యుత్ బస్సులు అని చెప్పేసి అన్నారండి. సో ఈ యొక్క విద్యుత్ బస్సులు అనగానే మీ అందరికి ఐడియానే ఉంటుందండి, కాప్ సమావేశాలు గుర్తురావాలండి. COP 21 సమావేశము లాస్ట్ ఇయర్ మనకి ఈజిప్ట్లో జరిగిందండి. సో మరి ఈ సంవత్సరం కాప్ సమావేశం 28వ కాప్ సమావేశం అనేది UAE United Arab ఎమిరేట్స్లో జరగబోతుంది. సో దీంట్లో భాగంగా ఆ భారతదేశం అనేది 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్లు సాధించాలి, అంటే మనకి నెట్ జీరో ఎమిషన్స్ అని చెప్పేసి అంటాం, వీటిని సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సో ఈ లక్ష్యంలో భాగంగానే ఈ యొక్క ఎలక్ట్రికల్ బస్సెస్ని మేము తీసుకొస్తున్నామని, రాబోయే 10 సంవత్సరాల్లో 10,000 ఎలక్ట్రిక్ బస్సులు మేము తీసుకొస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో దీనికి గాను ఎంత ఖర్చు అవుతుంది, ఏమవుతుంది అని చెప్పేసి నిన్న క్యాబినెట్లో డిస్కస్ చేయడం జరిగిందండి. దీనికి గాను దగ్గర దగ్గరగా 57,613 కోట్లు ఖర్చు అవుతుందంటండి ఈ యొక్క బస్సుల్ని తీసుకురావడంలో. సో మనకి 10,000 ఎలక్ట్రిక్ బస్సెస్ అండి. సో ఎంత ఖర్చు అవుతుందండి? సో ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. 57,613 కోట్లు ఖర్చు అవుతుందండి. ఈ యొక్క 57,613 కోట్లలో కేంద్ర ప్రభుత్వం అనేది 20,000 కోట్లు పెట్టుకుంటాం మేము. సో మిగతావి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సమకూర్చుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో పీపీపీ మోడల్, సో చాలా ఎగ్జామ్లో పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క 57,613 కోట్లలో కేంద్ర ప్రభుత్వం 20,000 కోట్లు మాత్రమే బరాయిస్తుంది, మిగతావన్నీ రాష్ట్రాలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద సమకూర్చుకోవాలి అని చెప్పి చెప్పింది. సో వీటితో పాటుగా ఈ బస్సులు ఏవైతే ఉంటాయో 3 లక్షల నుంచి 4 లక్షల జనాభా ఉన్నటువంటి ఏవైతే ప్రాంతాలు ఉంటాయో వాటిల్లో 100 నగరాలను సెలెక్ట్ చేస్తాము అని చెప్పేసి 100 నగరాలలో మేము తీసుకొస్తాము అని చెప్పేసి అన్నారండి. మొత్తం 169 నగరాలు ఉన్నాయి. ఆ 169 నగరాలలో ఏవైతే 3 లక్షల నుంచి 40 లక్షలు ఉన్నటువంటి నగరాలు 169 ఉన్నాయి. వాటిల్లో 100 నగరాలను సెలెక్ట్ చేస్తాము. ఆ 100 నగరాలలో 5 లక్షల జనాభా ఉన్నటువంటి నగరాలకు 50 బస్సులు, 5 లక్షల నుంచి 20 లక్షలు జనాభా ఉన్న ప్రాంతాలకు 100 బస్సులు, సో 20 లక్షల నుంచి 40 లక్షలు ఉన్నటువంటి ప్రాంతాలకు 150 బస్సుల్ని మేము ఇలా విడతల వారీగా తీసుకొస్తాము అని చెప్పేసి 2037 నాటికి, సో 2037 నాటికి మొత్తం 10,000 బస్సులు తీసుకొస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. అంటే ఈ స్కీమ్ అనేది 2037 వరకు కొనసాగుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉందండి. సో ఇది దీనికి సంబంధించింది. ఇప్పుడు మనకి వృత్తి పనులకు ఊతంగా 13,000 కోట్లతో పిఎం విశ్వకర్మ అని చెప్పేసి ఉందండి. సో ఇదేంటి సార్ అంటే ఇది ఏవైతే 18 రకాల వృత్తి పనులు చేసుకునేవారండి, లైక్ నాయి బ్రాహ్మణ్స్ కానివ్వండి, రజకులు కానివ్వండి, చర్మకారులు కానివ్వండి, మత్స్యకారులు కానివ్వండి, సో ఇలా అంటే మనకి గీత కార్మికులు కానివ్వండి, ఇలాంటి వారు ఆయా వృత్తులను కొనసాగించే విధంగా ఆ వృత్తులను ప్రోత్సహించే విధానంలో భాగంగా సో ఈ యొక్క పనిముట్లకు గాను 15,000 రూపాయలు అనేవి 15,000 రూపాయలండి. సో 50,000 15,000 రూపాయలు మేము ఆ పనిముట్ల కోసం ఇస్తాము అని చెప్పేసి, సో ఫస్ట్ విడత కింద 1 లక్ష రూపాయలు, సెకండ్ విడత కింద 2 లక్షల రూపాయలు, అట్లా 3 లక్షల వరకు రుణాలను మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి, దాని మీద నామినల్గా 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మేము ఆ రుణాలను మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి, సో 5%తో అండి, 5%తో ఆ రుణాలను మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ స్కీమ్ని సెప్టెంబర్ 17వ తారీఖున మేము లాంచ్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో దీని గురించి కూడా మనం అంతకుముందు కూడా గత కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసామండి. 3 లక్షలు ఇస్తారని 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మళ్ళీ మళ్ళీ తిరిగి ఈఎంఐ రూపంలో కట్టాలని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. సో అదేవిధంగా డిజిటల్ ఇండియాకు 14,903 కోట్లు కేటాయించాము అని చెప్పేసి అన్నాము. సో జనరల్గా డిజిటల్ ఇండియా అనేది 2015లో దీన్ని స్థాపించారండి. సో ఏదైతే గవర్నమెంట్ అందిస్తున్న ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇవి మధ్యవర్తిత్తులు అంటే మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లో పడాలి అంటే ఖచ్చితంగా టెక్నాలజీ అనేది బ్యాక్ బోన్గా ఉండాలి. టెక్నాలజీని మరింత సమృద్ధివంతంగా వాడుకోవాలి మనం అని చెప్పేసి ఈ యొక్క డిజిటల్ ఇండియాని ప్రోత్సహించడం జరిగింది. సో ఈ యొక్క డిజిటల్ ఇండియా అనేవి 2015లో తీసుకురావడం జరిగింది.
సో దీంట్లో భాగంగానే 6.25 లక్షల మందికి సో మనకి IT నిపుణులకి శిక్షణ ఇస్తాము అని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా కొత్తగా 9 సూపర్ కంప్యూటర్స్ కూడా మేము కొనుగోలు చేస్తాము అని చెప్పి చెప్తున్నారండి. 9 ఆల్రెడీ 18 కంప్యూటర్స్ ఉన్నాయండి మన దగ్గర సూపర్ కంప్యూటర్స్ అని. సో మళ్ళీ కొత్తగా ఒక 9 సూపర్ కంప్యూటర్స్ మేము తీసుకొస్తామని చెప్పేసి క్యాబినెట్ చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే లాస్ట్ మంత్ మనకి ఫ్రాన్స్తో మనం టైఅప్ అయ్యామండి. ఈ యొక్క సూపర్ కంప్యూటర్స్ని మనము ఫ్రాన్స్ కంట్రీస్ నుంచి దిగుమతి చేసుకోవాలని చెప్పేసి MOU కూడా జరిగిందండి. సో అదేవిధంగా 12 కోట్ల మందికి సైబర్ నేరాలపై అవగాహన కోర్సుల్ని నేర్పిస్తామని చెప్పేసి ఈ యొక్క డిజిటల్ ఇండియాలో భాగంగా కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్లన్నీ మనం గుర్తుంచుకోవాలి. సో అందువల్ల డిజిటల్ ఇండియా గురించి డిస్కస్ చేశాం, అదేవిధంగా PM Vishwakarma గురించి డిస్కస్ చేశాం, విద్యుత్ బస్సులు కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో దీని గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎన్ని ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొని రానున్నారు అని చెప్పేసి, రాబోయే 10 సంవత్సరాల్లో 10,000 బస్సులు తీసుకురానున్నారు అని చెప్పేసి. సో ఇలా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత అని చెప్పేసి ఇలా అడగొచ్చండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Rajasthan free food packet scheme to be implemented on August, CM Ashok Gehlot. So Rajasthan government మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో రాజస్థాన్ గవర్నమెంట్ అనేది అన్నపూర్ణ ఫుడ్ ప్యాకింగ్ స్కీమ్ అని చెప్పి ఒక స్కీమ్తో మరోసారి వార్తల్లో రావడం జరిగింది. సో రాజస్థాన్ గురించి మనం గత కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసామండి. సో ఏమని రాజస్థాన్ గవర్నమెంట్ అనేది ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఇందిరాగాంధీ స్మార్ట్ ఫోన్ స్కీమ్ ఒకదాన్ని తీసుకొచ్చిందని చెప్పేసి, రైట్ టు సైట్ అని ఒక స్కీమ్ని తీసుకొచ్చిందని, రైట్ టు హెల్త్ని తీసుకొచ్చిందని, హానరరీ డెడ్ బాడీ బిల్ అని చెప్పేసి ఒక దాన్ని తీసుకురావడం జరిగిందండి. మినిమం ఇన్కమ్ గ్యారంటీ స్కీమ్ అని చెప్పేసి ఒక దాన్ని తీసుకురావడం జరిగిందండి. 200 యూనిట్స్ వరకు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇటీవల కాలంలో రాజస్థాన్ వార్తల్లోకి వచ్చిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసరికి ఏదైతే మనకి ఫుడ్ ప్యాకెట్ స్కీమ్ అని చెప్పేసి అంటామండి. సో పర్టికులర్గా చెప్పాలంటే సో ముఖ్యమంత్రి నిషుల్క్ అన్నపూర్ణ ఫుడ్ ప్యాకెట్ స్కీమ్ అని చెప్పేసి అంటామండి. ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఏంటి సార్ ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం? సో ఎవరైతే రాజస్థాన్ స్టేట్లో ఆకలితో పడుకోకూడదని చెప్పేసి, అంటే ఆకలితో ఎవరు పడుకోకూడదు, పస్తులు ఉండకూడదు అని చెప్పేసి వీళ్ళు ఈ స్కీమ్ తీసుకురావడం జరిగిందండి. ఆ రాష్ట్రంలో పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్రీగా 1 కేజీ సాల్ట్, 1 కేజీ షుగరు, 1 కేజీ oil, అదేవిధంగా ఒక 100 గ్రామ్స్ పసుపని, ఇలాగే ధనియాల పౌడర్ అని చెప్పేసి ఇలా మొత్తం ఐటమ్స్ అన్ని ఒక ప్యాకెట్ లాగా చేసి సో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది రాజస్థాన్ గవర్నమెంట్. ఎందుకు సార్ అంటే ఆకలిని నిర్మూలించాలి అని చెప్పేసి. మీ అందరికీ తెలిసిందండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని మొత్తం 17 ఉంటాయి. 2030 కల్లా వాటిని సాధించాలి. వాటిని సాధించాలి అంటే సో దాంట్లో వన్ ఆఫ్ the goal అనేది కూడా ఆకలి, హంగర్ అని చెప్పేసి అంటామండి. సో ఆ గోల్ను తొలగించాలి అని చెప్పేసి మనకి లక్ష్యాలు పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ వచ్చిందండి 2013. సో దీని ప్రకారం మేము దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి రాజస్థాన్ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో అందువల్ల ఈ పాయింట్లన్నీ మనం గుర్తుంచుకోవాలి. మనకి రాజస్థాన్ అనగానే సో మనకి అశోక్ గెహ్లాట్ గారు ప్రజెంట్ సీఎంగా ఉండడం జరిగిందండి. సో ఇప్పుడు ఇటీవల కాలంలో ఓ చిన్న కోడ్ చెప్తాను, సో గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటీవల కాలంలో రాజస్థాన్ కొన్ని కొన్ని ఇలాంటి స్కీమ్స్ తీసుకొచ్చింది. ఫస్ట్ ఏం చెప్పామండి, ఇందిరాగాంధీ స్మార్ట్ ఫోన్ స్కీమ్ అని చెప్పేసి అన్నాం. 1,30,00,000 మందికి అక్కడ 9వ తరగతి నుంచి 12వ తరగతి చదివే పిల్లలకు కానివ్వండి, సో అంగన్వాడీ వాళ్ళకి కానివ్వండి, ఇట్లా కొన్ని కొన్ని స్కీమ్స్లో పనిచేసే లేడీస్ సంఘాలకు కానివ్వండి ఇస్తామని చెప్పేసి అన్నాం. ఇలాంటి వాటిని మనం చూసినట్లయితే ఫస్ట్ ఏదైతే ఫోన్ అండి, ఫోన్ కోడ్ చెప్తున్నాను, చిన్న కోడ్ చెప్తున్నాను, ట్రిక్ చెప్తున్నాను, గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ ఫోన్ అండి, ఇందిరాగాంధీ ఫోన్. ఫోన్ వాడితే ఏమవుద్ది, ఎక్కువ సైట్ వస్తుంది, రైట్ టు సైట్. సైట్ రాగానే ఏం జరుగుతుంది, హెల్త్ పాడైపోయింది, రైట్ టు హెల్త్. హెల్త్ పాడంగానే ఏం జరుగుతుంది, సో ఎమ్మటే డెడ్ బాడీ అంటే చనిపోవటం, అంటే చనిపోతాడు. హానరీ డెడ్ బాడీ అన్న honour of dead body 2023 bill అండి, చనిపోతాం. హెల్త్ పాడైపోతే చనిపోతాం. డెడ్ బాడీ అంటే శవాలను పెట్టి పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నాలు చేయకూడదు రోడ్ల మీద. డెడ్ బాడీ, డెడ్ బాడీ అయిపోగానే ఏం చేస్తాం, ఆ మనిషికి కర్మ చేస్తాంగా, అంటే ఫుడ్ పెడతాం, దినం చేస్తాంగా, ఆ దినానికి ఫుడ్ పెడతాం. ఏ ఫుడ్? సో మనకి ఫుడ్ ప్యాకెట్ స్కీమ్. సో అలా లింక్ చేసుకొని చదువుకోండి, అలా ఉంటే ఈజీగా ఉంటుంది. ఓకేనండి. వాళ్ళు ఫుడ్ పెట్టేటప్పుడు కరెంటు పోయింది, కరెంటు పోకుండా ఉండాలంటే 200 యూనిట్స్ అనేవి ఫ్రీగా ఇస్తున్నారు వీళ్ళు, అలా గుర్తుంచుకోండి. Right, thank you. Next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గోవా మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. ఇది ఫస్ట్ ఇన్ ఇండియా, ఇండియాలోనే మొట్టమొదటిసారిగా Goa to give the free IVF treatment in government hospital. So ఏవైతే మనకి ఐవీఎఫ్ అని చెప్పేసి అంటామండి, దీని ఫుల్ ఫామ్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తెలుగులో చెప్పాలంటే సరోగసి అంటామండి, అంటే అద్దె గర్భం ద్వారా సో మనకి పిల్లలకి జన్మనివ్వడం. సో ఎవరికైతే ప్రెగ్నెన్సీ రాదో, పిల్లలు కనలేని పరిస్థితిలో ఉంటారో వీళ్ళకి ఐవీఎఫ్ విధానంలో పిల్లలకి జన్మనిచ్చే విధంగా చేస్తూ ఉంటారండి. సో జనరల్గా ఇవి ఎక్కువగా ప్రైవేట్ హాస్పిటల్లోనే చేస్తారు. దగ్గర దగ్గరగా హాస్పిటల్ రేంజ్ని బట్టి సో ఒక్కొక్క సైకిల్ 3 లక్షలు కూడా తీసుకున్న సందర్భాలు ఉంటాయండి. సో ఇలా కాదని చెప్పేసి గవర్నమెంట్, అదే గోవా గవర్నమెంట్ అండి, గోవాలో సో ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయండి. అంటే పిల్లలు పుట్టకపోవడం ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంది అక్కడ. వాళ్ళకి అక్కడే వాళ్ళ వెనక బాడీ తత్వం అండి, షుగర్ పేషెంట్, షుగర్ వల్ల కానివ్వండి, జంక్ ఫుడ్ వల్ల కానివ్వండి, ఉబ్బకాయం వల్ల కానివ్వండి, ఆ రాష్ట్రంలో పిల్లలను కనలేకపోతున్నారంట. అంటే న్యాచురల్గా వాళ్ళు గర్భాన్ని దాల్చలేకపోతున్నారు. సో అందువల్ల ఈ యొక్క ఐవీఎఫ్ విధానంలో సో మొట్టమొదటిసారిగా గవర్నమెంట్లోనే, మొట్టమొదటిసారిగా సో గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఈ యొక్క సేవలు మేము తీసుకొస్తామని చెప్పేసి గోవా గవర్నమెంట్ వార్తల్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకి ఐవీఎఫ్ అంటే ఫుల్ ఫామ్ చూడండి, ఇన్ వెట్రో ఫర్టిలిటీ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఇన్ వెట్రో ఫర్టిలిటీ అని చెప్పేసి అంటాము. సో అది ఫుల్ ఫామ్ అని చెప్పి సరోగసి అని చెప్పేసి తెలుగులో అంటామండి. సో అలా మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో ఏ రాష్ట్రం సార్ ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో దీనికి సేవలు తీసుకొస్తున్నారంటే that is Goa అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి గోవా అండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మనిషికి వరాహ మూత్రపిండం అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. మనిషికి పందికి సంబంధించిన మూత్రపిండాన్ని అమర్చడం జరిగిందండి అమెరికాకి సంబంధించిన శాస్త్రవేత్తలు. ఇది రెండోసారి అండి. అలా గతంలో కూడా చేశారు, బట్ ఎక్కువ రోజులు బతకలేదండి, ఆ వ్యక్తి చనిపోయాడు. మళ్ళీ ఇప్పుడు బ్రెయిన్ డెడ్ అయినటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని తీసుకొని సో అతనికి ఈ యొక్క పందికి సంబంధించిన మూత్రపిండాలను అమర్చడం జరిగింది. సో ఇతను ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు, 2 నెలల నుంచి అది పనిచేస్తుందని చెప్పేసి అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల కాలంలో ఒక మనిషికి ఈ యొక్క పంది మూత్రపిండాలను అమర్చారు కదా, అది ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు చేశారో అని ఎగ్జామ్లో అడుగుతారు. That is America. So ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరు సార్ ఆ డాక్టర్ పేరేంటి అంటే హాస్పిటల్ పేరేంటి అలా కూడా ఎగ్జామ్లో అడగొచ్చండి. ఎవరు సార్ అంటే న్యూయార్క్ వర్సిటీ అండి. న్యూయార్క్ యూనివర్సిటీకి చెందిన ఒక ప్రొఫెసర్ వచ్చేసరికి రాబర్ట్ మార్కో మెరీ అని చెప్పేసి అంటారండి. సో మనకి రాబర్ట్ మార్కో మెరీ అనే వ్యక్తి డాక్టర్ గారు సో ఆ యొక్క పేషెంట్ని తీసుకొని ఇలా ఈ పని చేయడం జరిగిందండి. అంటే మూత్రపిండాలు అమర్చడం జరిగింది. స్టిల్ ఇప్పటికీ అలా బ్రతికే ఉన్నారు. సో అంతకుముందు గతంలో అండి మ్యారీల్యాండ్ యూనివర్సిటీ అని చెప్పేసి 2022లో ఒక మనిషికి సేమ్ పంది మూత్రపిండాలే అమర్చారండి. బట్ ఆయన ఎక్కువ కాలం బ్రతకలేదు, ఒక నెలలోపే చనిపోవడం జరిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే కొంత పురోగతి అయితే సాధించిందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. అందువల్ల కంట్రీ పేరు గుర్తుంచుకోండి. సో మనకి న్యూయార్క్ యూనివర్సిటీ అని పేరు వచ్చేసరికి మార్కో మెరీ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. So Germany okays controlled use of the cannabis. So జర్మనీలో అనేది గంజాయి అండి. సో గంజాయిని పెంచుకోవచ్చు, లీగలైజేషన్ చేశారండి. సో ఇవైతే ఈ యొక్క గంజాయి అనేది మెడికల్ ట్రీట్మెంట్లో భాగంగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. సో ఈ మెడికల్ యూసేజ్లో భాగంగా ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి, సో దగ్గర దగ్గరగా 25 గ్రాముల వరకు యూజ్ చేయొచ్చు అని చెప్పేసి, ఒక్కొక్క వ్యక్తి ఒక 3 ప్లాంట్స్ కూడా పెంచుకోవచ్చు, అది లీగలే అని చెప్పేసి మనకి జర్మనీ గవర్నమెంట్ వార్తల్లోకి రావడం జరిగింది. ఒక చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో ఏ దేశము లీగలైజేషన్ చేసింది అంటే that is Germany అండి. కెన్నాబీస్ అని ఇంగ్లీష్లో అంటాం, that is గంజాయి అండి. సో మనకి గంజాయి అని చెప్పేసి అంటాం, గంజాయి అని. సో గంజాయి అనగానే మనకు కొన్ని పాయింట్లు గుర్తు రావాలండి. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా గంజాయి సాగును చట్టబద్ధం చేసినటువంటి దేశం ఉరుగ్వే. ఆసియా ఖండంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క గంజాయి సాగును చట్టబద్ధం చేసిన దేశము థాయిలాండ్. అదేవిధంగా మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా గంజాయి సాగును చట్టబద్ధం చేసినటువంటి రాష్ట్రము ఉత్తరాఖండ్. వెరీ రీసెంట్గా హిమాచల్ ప్రదేశ్ కూడా ఈ యొక్క గంజాయి సాగుకు లీగలైజేషన్ ఇచ్చింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. ఈ ఇటీవల కాలంలో జర్మనీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మనకి మీకు గంజాయి అనగానే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు చేపట్టినటువంటి ఒక కార్యక్రమం అండి, ఆపరేషన్ పరివర్తన్ అని చెప్పేసి మీకు ఆ పాయింట్ కూడా ఇక్కడ మనకు గుర్తుండాలి. సో ఏదైతే రాష్ట్రంలో అక్రమ సాగు కానివ్వండి, అక్రమ రవాణా గంజాయిని కానివ్వండి అడ్డుకోవటం కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు ఆపరేషన్ పరివర్తన్ ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ ఆపరేషన్ పరివర్తన ద్వారా గంజాయిని నాశనం చేయడం, తగలబెట్టడం జరిగిందండి. మనకి విశాఖపట్నంలో మనకి ఎక్కువగా ఒడిషా నుంచి అక్రమంగా గంజాయి సాగు వస్తుందని చెప్పేసి మన రాష్ట్రంలోకి ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్లు కూడా గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మరోసారి గోవా గవర్నమెంట్ వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏంటి సార్ అంటే గ్రామీణ్ మిత్ర అని చెప్పేసి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది గోవా గవర్నమెంట్. ఇందాక మనం గోవా గవర్నమెంట్ గురించి మనం డిస్కస్ చేసామండి. సో గోవాకి సంబంధించి సో ఏదైతే ఇందాల మనం గోవా చూసినట్లయితే సో ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఏదైతే మనకి ఐవీఎఫ్ అండి, ఐవీఎఫ్, సో ఐవీఎఫ్ అని చెప్పేసి అంటామండి. సో ఇన్ విట్రో ఫర్టిలిటీ అని చెప్పేసి అంటే మొట్టమొదటిసారిగా తీసుకొచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ గోవా వార్తల్లోకి వచ్చిందంటే సో ఏదైతే మనకి గ్రామీణ్ మిత్ర అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఏంటి సార్ ఈ యొక్క గ్రామీణ మిత్ర అంటే, సో ఏవైతే Goa government launches door step delivery of digital scheme for the rural Goa అంటే గోవాకు సంబంధించి అర్బన్ ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ అంతరాలను తగ్గించాలనే ఉద్దేశంతో గోవాలో గ్రామీణ ప్రాంతవాసుల కోసము గ్రామీణ మిత్ర అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమం ద్వారా గోవా గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి సర్వీసెస్ ఏవైతే ఉంటాయో మొత్తం 179 సర్వీసెస్ త్రూ యాప్ ద్వారా, త్రూ ఈ ప్లాట్ఫామ్ ద్వారా, అంటే గ్రామీణ్ మిత్ర అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారానే సో యాక్సెస్ అవుతుంది. అంటే గవర్నమెంట్ తీసుకొచ్చిన ప్రతి పథకం కూడా ప్రజలకు అందించాలి అంటే టెక్నాలజీ మెయిన్ కాబట్టి ఖచ్చితంగా టెక్నాలజీని ప్రోత్సహించే విధంగా అక్కడ గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి అవేర్నెస్ చేసే విధంగా ఈ ఏదైతే గ్రామీణ మిత్ర అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది గోవా గవర్నమెంట్, గుర్తుంచుకోండి. సో ఈరోజు గోవా అనేది రెండు అంశాల్లో వార్తల్లోకి వచ్చింది. ఒకటి వచ్చేసరికి గ్రామీణ మిత్ర, ఇంకోటి వచ్చేసరికి ఐవీఎఫ్, సో మనకి సరోగసి. సో రెండు కూడా గుర్తుంచుకోండి సరిపోతుంది. ప్రజెంట్ గోవా సీఎం ఎవరున్నారు సార్ అంటే ప్రమోద్ సావంత్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. ప్రమోద్ సావంత్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో గవర్నర్గా మనకి శ్రీధరన్ పిళ్ళై అనే వ్యక్తి గోవా గవర్నర్గా ప్రజెంట్ ఉండడం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే 2023 జూలైలో గ్లోబల్ ఫుడ్ రెగ్యులేటర్ సదస్సు ఎక్కడ నిర్వహించారు అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఎక్కడ సార్ అంటే that is Delhi అండి. సో that is ఢిల్లీలో నిర్వహించడం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మనం ఏమైతే పీడిఎఫ్ల రూపంలో మీకు ప్రొవైడ్ చేస్తున్నామో సో అవి ప్లస్ ఈ వీడియోస్ అండి. సో ఇవి చదువుకుంటూ ఉండండి, ఖచ్చితంగా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ మీకు ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.